సార్ నేను మీ మీద పాట రాశాను సార్ లొకేషన్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను బుక్ రాశాను సార్ మీద నేను నేను ఒక పాట రాశాను సార్ రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను ఒక్క అవకాశం ఇవ్వండి సార్ చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి నీ విన్నెల పాలనతో చంద్రుడ మా చంద్రుడ నిరంతరం రావాలి నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు కలతలు లేని తెలుగువారి కోసం నీవు విభజనముళ్ళును తుపినావు తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా నీవేనయ్యా నీవయ్యా కోసం బుషస్సు మారవు యువతకు స్ఫూర్తిగా నిలచిత మారవు చంద్రుడమా చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు చిరస్థాయిగా నిలిచి చరిత్ర చంద్రుడమా చంద్రుడా కలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు సార్